కదా! హ్మ్.
సాధారణంగా మనం ఒక నాయకుడిని పరిచయం చేసుకోవాలనుకున్నప్పుడు ఏదో కొంతమంది అందులో పవన్ కళ్యాణ్ అంటే హీరో, సినిమా యాక్టర్ దగ్గర మనం 4 నిమిషాలు మాట్లాడాలి, అందులో పొలిటికల్ హీరో కాబట్టి మాట్లాడాలంటే ఏదో ఒక దిక్కుమాలని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్టంటే ఎవడో దిక్కుమాలిని చెప్పింది ఇక్కడ.
అవును. హ్మ్.
అన్ని 100కి 90 ఇట్లాగే ఉంటాయి.
హ్మ్.
ఒక 10 ఖచ్చితంగా వ్యభిచార గృహాలకు వెళ్ళే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఎట్లా ఉంటాయి అంటే ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోతే రైల్వే స్టేషను, బస్ స్టాండు లేదా వేరే చోట్ల ట్రాప్ వేసే మహిళలు ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళేంటి, నువ్వేంటమ్మా ఇంటి మీద అలిగి వచ్చావా, అయ్యయ్యో నీకెందుకమ్మా తల్లిలాగా నేను చూసుకుంటాను, మీ అమ్మ అట్లా తప్పు చేసింది ఎట్లా తప్పు చేసింది అని బిగిన్ చేసి ఇంటికి తీసుకెళ్ళి 4 రోజులు బాగా చూసుకుని ఆ తర్వాత వ్యభిచార గృహాల్లోకి పంపించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 అదే.
ఇది మీకు ఆ వ్యభిచారాలకు సంబంధించి బాధిత మహిళలని ఇంటర్వ్యూలు చేస్తే తెలుస్తుంది, లేదా ఆ సంస్థలు ఉంటాయి కొన్ని వీళ్ళని కాపాడిన సంస్థలు, అలాంటి వాళ్ళతో మనం పనిచేస్తున్నాం కాబట్టి, వర్క్ చేస్తున్నాం కాబట్టి తెలుసు నాకు.
హ్మ్. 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 అదే.
వాటికి సంబంధించి జాయింట్ ఆపరేషన్స్ చేసాం పోలీసులు కొన్ని ఇట్లాంటి సంస్థల ద్వారా, కాబట్టి అట్లాంటి కొన్ని వేల కేసులు చూసుంటాం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు అర్థమైన కేసు కాబట్టి నేను పదే పదే చెప్పాను.
హ్మ్.
బట్ నిజం కంటే అబద్ధం అద్భుతంగా వ్యాపిస్తుంది, అందంగా ఉంటుంది.
హ్మ్.
అబద్ధం అనేటటువంటి కోటలు ఇక్కడ గోడలు కట్టారు, నిజం అనేది తడికిలాగా మారిపోయింది.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ అబద్ధం.
హ్మ్.
ఇప్పుడు అబద్ధాల కోటలు బద్దలవుతున్నాయి ఒక్కోటి ఒక్కోటి, కానీ నిజాలు సమాధి అయిపోయినాయి.
హ్మ్.
నిజాల సమాధి మీదన ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిపోయింది.
హ్మ్.
ఎవడేం చేయగలుగుతారు ఇప్పుడు?
కానీ ఒక అతిపెద్ద ఆరోపణ మీరు చెప్పినట్టు, అంటే దీనివల్లే jagan గారు ఓడిపోయారని నేను అనగాని కొంత అయితే పడింది వాలంటీర్ల వల్ల నిజంగా ఇంతమంది మిస్ అయిపోతారా. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఆరోపణ చేశారంటే ప్రజలు అంత లైట్ తీసుకుంటారని అయితే అనుకోలేం. ఎంతో కొంత 100లో 10 మంది అయినా నమ్ముతారు. అటువంటి విషయంలో నిర్లక్ష్యమా అక్కడ? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని సీరియస్ గా తీసుకోలేదా? హోంశాఖ ఏం చేసింది, హోంమంత్రి ఏం చేసింది అని పక్కన పెడితే jagan గారైనా దాని గురించి ఎందుకు ఆలోచించలేదు అప్పుడు?
అంటే jagan ప్రతిదీ కూడా నేను బట్టలు నొక్కాను, నా 1,47,00,000 కుటుంబాలన్న చుట్టూతానే తిరిగాడు తప్పించి.
సంక్షేమం.